Hi, how are you? How is everybody? మరి ఈ రోజున KCR గారి కారు కహాని వెలుగులోకి వచ్చిందండి. వాస్తవంగా నిన్నే వచ్చిందనుకోండి. ఇవాళ దాని గురించి ఇంకా ముందుకి జనాలు తీసుకువెళ్తున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి ము తను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి రెండు ముఖ్యమైన విషయాలు చెప్పాడు. ఒకటేంటి, ఆ పాత అసెంబ్లీని భవనాన్ని ఎందుకు పగల కొట్టాల్సి వచ్చింది, దాన్ని ఎందుకు నాశనం చేశాడు, అది ఇంకా యాభై సంవత్సరాల పాటు చక్కగా ఉండటానికి అవకాశం ఉంది కదా, దాన్ని అతనికి ఇష్టం లేకపోతే ఆ వాస్తు ప్రకారం నచ్చలేదనుకుంటే దాన్ని ఇంకేదైనా దానికి పర్పస్ కోసం వాడచ్చు కదా అంటూ KCR చేసినటువంటి కార్ కహాని అనే దాన్ని వెలుగులో తీసుకొచ్చాడు. ఈయన హ్యాట్రిక్ కొట్టి తిరిగి అధికారంలోకి వస్తాడని పూర్తిగా నమ్మాడు. ఎందుకంటే ఈ మాంత్రికులు లేకుంటే ఈ పండితులు, ఈ జాతకాలు చూసేవాళ్ళు ఎవరైనా సరే చూడండి, అందరూ అదే చెప్పారు, KCR గెలుస్తారు, KCR గెలుస్తారు, KCR గెలుస్తారని. మరి అతను పూర్తిగా దాన్ని పూర్తిగా నమ్మటం వలన తను గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసే చేయడానికి ఈ పన్నెండు కార్లు, ఈ పన్నెండు కార్లు ఎలాంటి కార్లు అండి? Land cruisers. ఈ ల్యాండ్ క్రూజర్స్ అనేది మన జపాన్ కంపెనీ అండి. ఈ జపాన్ కంపెనీ తయారు చేసిన ఈ కారు రెండు లక్షల రెండు కోట్ల పది లక్షలండి. దీని గురించి రేవంత్ రెడ్డి ఏమన్నారో ఒక్కసారి ఆయన మాటలు.
పది రోజుల వరకు నాకే తెలియదు. నేను పాత బండ్లు ఏదో అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి, చూసి ఇచ్చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారి వచ్చి షోలో చెప్తున్నాడు, సార్ పోయినసారి ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు, అన్ని విజయవాడలో దాచిపెట్టినాం సార్, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే అన్ని తెద్దాం అనుకున్నాం, ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి పోయింది సార్, ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు ఉన్నాయి. అసలు ఇన్ని వందల వేల వాహనాలు ఉన్నప్పుడు ఒక్కొక్క బండికి దాదాపుగా మూడు కోట్ల రూపాయలు అవుద్ది. మరి బుల్లెట్ ప్రూఫ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్స్ట్రా అవుతుంది. ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు చెప్పా పెట్టకుండా కొని దాచిపెట్టిన KCR. మూడోసారి కూడా వస్తాడు, అన్ని అందరూ ఇరవై రెండు అంటే ఆయనకు ఆయన వంది మాగతులకు అందరికీ ఉండడానికి. ఇట్లాంటివి ఆయన సృష్టించిన సంపద. అవి ప్రభుత్వ ఆస్తి తీసుకోకుంటే వెళ్ళిపోతే కావాలంటే మీరు కూడా తిరగండి, ఇస్తాం అట్లా రౌండ్ కొట్టరండి.
కాబట్టి ఈయన చేసినటువంటి నిర్వాహకాన్ని గురించి మన రేవంత్ రెడ్డి పత్రికా విలేకరుల సమావేశంలో ఎంత చక్కగా వివరించారో చూశారు కదా. మరి అలాంటి సంఘటనలు ఇలా వెలుగులోకి వచ్చేటప్పటికి ప్రజలకి వీరి మీద ఎంత చెడ అభిప్రాయం వస్తుందండి, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి పనులు పైకి రావటం మూలంగా ఏమవుతుందంటే అతనికి ఇంతవరకు ఉన్న చక్కని ఇమేజ్ మొత్తం కూడా ఒక్కసారిగా బూడిదలో పోసిన పన్నీరుగా మారుతున్నది. ఒక్కసారి కనుక ఈ క్రూజర్ బండి మనం చూద్దాం రండి ఎలా ఉంటుందో.
సింహంలాగా ఉంది బండి చూడండి. ఈ బండి కెపాసిటీ ఏంటంటే ఇది ఒక్క టెన్ సెకండ్స్లోనే వంద కిలోమీటర్ స్పీడ్ని అందుకోగలుగుతుంది. ఐదుగురు చక్కగా ఆరాంగా కూర్చోవచ్చు. అంతేకాకుండా దీని చుట్టూ కూడా మన మిర్రర్స్, ఇది కెమెరాలు పెట్టడం వలన ఎక్కడ ఏం జరుగుతున్నది అనే సంగతి తెలుస్తుంది. అంతేకాకుండా భూమి నుంచి కొద్దిగా ఎత్తుగా, అంటే almost twelve point eight centimetres పైకి ఉండటం వలన ఏ గుంతలు వచ్చినా సరే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతేకాకుండా ఇది కొద్దిగా ఎత్తుగా ఉండటం వలన ఈ బయట రావడానికి కావాల్సిన ఆ ఫుట్ పాత్ ఫుట్పాత్ లాంటివి ఉంటుంది కదా, దాన్ని కిందకి ఆటోమేటిక్గా రావడానికి కూడా ప్రత్యేకమైన సదుపాయాలు చేశారండి. ఇలాంటి లగ్జరీస్ కారు మరి ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు కార్లు ఆంధ్రాలోనే కొని అది విజయవాడలో ఎక్కడో దాచారని చెప్తున్నారు. మాకు తెలిసిన సమాచారం ప్రకారం అంటే విజయవాడలో ఉన్నటువంటి పక్కన ఉన్న ఒక పెద్ద ఇండస్ట్రియల్ ఎస్టేట్లో వీటికి కావాల్సిన ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అన్నీ కూడా, అంటే బుల్లెట్ ప్రూఫ్ కానీ లేకుంటే ఇంకా తదితర అంశాలన్నింటి మీద దానికి కావాల్సిన షెడ్లో ఏర్పాట్లు చేసి అవన్నీ తయారై పక్కా రెడీగా ఉన్న ఏ క్షణమైనా సరే మన కారు తాళం ఓపెన్ చేసుకొని హైదరాబాద్ వచ్చేయచ్చు. అలాంటి ఏర్పాటు చేసుకున్నాడు ఈయన KCR గారు. మరి ఒక పక్క ఫండ్స్ లేవో ఫండ్స్ లేవో అంటూ రెండో పక్క వచ్చేటప్పటికి ఫండ్స్ ఇంత దుర్వినియోగం చేసేటప్పటికి ప్రజల కడుపు కాలిపోతుందండి. అయ్యో, మన ఉద్యమ పార్టీ పార్టీ కదా ఈ పార్టీ, ఉద్యమ నాయకుడు KCR కదా, ఈ ఉద్యమ స్ఫూర్తితో అనేకమైన ఉద్యోగాలు ఇవ్వడానికి పరిశ్రమలు స్థాపించాలే కానీ ఇలాగ తన యొక్క వ్యక్తిగత లగ్జరీ కోసం ఇన్ని కోట్లు లెక్కేయండి, మూడు కోట్ల రూపాయలు మామూలుగానే ఖర్చు. అది కాకుండా ఈ బుల్లెట్ ప్రూఫ్ అవన్నీ వేసేటప్పటికి సుమారు ఇంకొక యాభై అరవై లక్షలు అవుతుంది. ఈ ఇంత ఖర్చు ఒక్కొక్క కారుకి ఇరవై రెండు కార్లు కొన్నాడంటే ప్రజల సొమ్ము, ఒకప్పుడు సామెత ఉండేది, రాజుల సొమ్ము రాళ్లపాళ్ళని. మరి KCR కూడా తనకు తాను ఒక రాజు అనుకుంటాడు కావచ్చు, ఈ రాజుల సొమ్ము కార్ల పాలు. చూసారా ఎలాంటి దయమైన స్థితిలోకి ప్రజలు వెళ్ళిపోయారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఖండించాల్సిన విషయం. కాబట్టి ప్రజలు ఈ మంచి చెడులు ఆలోచించుకొని రేపొద్దున ఎవరు ఏం చేసినా సరే వారు ఒక ఒక దృష్టితో ఉండి అలాంటివి ఇంకా ముందు రేపొద్దున రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా ఇలాంటివి ఏమి చేయకుండా తగిన చర్యలు తీసుకోవడానికి కావాల్సిన అవకాశాలని రాజ్యాంగంలో రూపొందించాలి, లేకపోతే అసెంబ్లీలో ప్రతిపాదనలు చేయాలండి. అప్పుడే ప్రజల సొమ్ము దుర్వినియోగం కాకుండా ఉంటుంది. ప్రజల సొమ్ముని వీళ్ళు ఇష్టానురాజ్యంగా రాజకీయ నాయకులు పెద్ద తాబేదారులు అనుకున్నట్టుగా చేస్తే ఎంత చూడండి.
ఇన్ని కోట్ల రూపాయలు, అలాగే ఎక్కడ చూసినా సరే అవినీతి, ఇవన్నీ చూస్తూ ఉంటే అయ్యో సామాన్య మానవుడికి ఏం తెలియకుండా ఎంత బాగా మమ్మల్ని డార్క్లో ఉంచేశాడు KCR, అతని కొడుకు మేనల్లుడు కలిసి కూతురు సహా అని చెప్పి ఎంతోమంది మనం మనం చీట్ చేయబడ్డాము, మోసగించబడ్డాము అనే ఒక అభిప్రాయంలోకి వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మనం దీని సరైన చర్యలు ఏం చేయి చేపట్టాలి రాజ్యాంగపరంగా అనేది ఈ మంచి మంచి లాయర్లు, రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగం తెలిసిన వాళ్ళు ఒక కమిటీగా ఏర్పడి ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయాలని ప్రజలంతా భావిస్తున్నారు. మరి ఇలాంటి ఇది కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. See you then, bye. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి, ఇదే మాకు ఊపిరి. ఓకేనా? సరే, మీ N Ramji, senior journalist, news analyst, Gudigantla T V nine. Bye.